Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రతి దినము కూడా ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరులారా, ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మరి ప్రతి ఉదయకాలం కూడా చక్కగా మీరు దేవుని మాటలు వింటున్నారు. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను చక్కగా దీవించునుగాక. ఈ సమయంలో మా ప్రియమైన వారులారా, రండి మనము దేవుని వాక్యంలో నుండి చాలా అద్భుతమైన విషయాలు నేటి Hebron calendar చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథం 9వ అధ్యాయము 7వ వచనం. నీవు సదాకాలము నా బల్ల ఎదుటనే భోజనము చేయుదువు. నీవు సదాకాలము నా బల్ల ఎదుటనే భోజనము చేయుదువు. ఇది దేవుని ప్రజలారా, మెఫీబోషెతు గురించి దావీదు చెప్పినటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. అసలు మెఫీబోషెతు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. తను ఎంతో భయంతో, ప్రాణభయంతో లోదేబారుకు వెళ్ళిపోయాడు. ఎందుకంటే వారి తాత చేసినటువంటి ఘనకార్యాలు. ఈ మెఫీబోషెతు యోనాతాను కుమారుడు, యోనాతాను తండ్రి సౌలు. సౌలు చేసిన కార్యక్రమాలన్నీ మెఫీబోషెతుకు బాగా తెలుసు. దావీదు ఎక్కడ చంపేస్తాడో అన్న భయంతో పారిపోయాడు, లోదెబారుకు పారిపోయాడు. ఆ పరిస్థితుల్లో ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో తను నిజంగా చెప్తున్నాను, ఇక నాకు చావే శరణ్యము అనుకున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు అద్భుతంగా అద్భుతంగా తనను ఎంతగానో కాపాడుతున్నట్టు నిజంగా దావీదు గారు చూపిన వింతైన ప్రేమను మనం అక్కడ చూస్తాం. గతంలో యోనాతాను దావీదు మీద వింతైన ప్రేమ చూపాడు. ఇప్పుడు దావీదు మెఫీబోషెతు మీద చూపిస్తున్నాడు. వింతైన ప్రేమ అంటారు దీన్ని. దేవుడు కూడా మన పక్షాన వింతైన ప్రేమను చూపుతాడు. మన పరిస్థితులు కొంచెం దారుణంగానే ఉండొచ్చులే కానీ అయితే దేవుని ప్రేమ అదెంతో శ్రేష్టమైంది. కాబట్టి తను రాజు బల్ల దగ్గర భోజనం చేసేటువంటి పరిస్థితి ఏం లేదు. తను పారిపోయాడు, భయంతో ఉన్నాడు. ఇప్పుడు తనను వెదకి వెదకి ఎక్కడున్నా కానీ వెదకి తీసుకొని వస్తున్నాడు. ఎందుకంటే గతంలో దావీదు యోనాతానికి ప్రమాణం చేశాడు, నా కుటుంబంలో ఎవరైనా ఉంటే నువ్వు మాత్రం తప్పకుండా చేరదీయాలి అని నిబంధన చేశాడు. ఆ నిబంధనకు కట్టుబడి ఇప్పుడు దావీదు చూడండి, మొదటి వచనం, యోనాతానును బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలడాయని దావీదు అడిగెను. ఎవడైనా ఉన్నాడా? సౌలు కుటుంబమునకు సేవకుడు సీబా అని ఒకడు ఉండగా వాడు అతని దావీదునకు పిలువనంపి, రాజు సీబా నీవే కదా అని అడుగా అతడు, నీ దాసునైన నేనే సీబానెను. రాజు, యెహోవా నాకు దయచూపినట్లు నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఒకడు శేషించి ఉన్నాడా అని అతను అడుగుగా, షీబా యోనాతానునకు కుంటికాలు గల కుమారుడొకడు ఉన్నాడని రాజుతో మనవి చేసెను. కుంటికాలు గలవాడు ఒకడు ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఎందుకు చదువుతున్నానంటే మాటలు, స్థితి ఏదైనా పర్లేదు కానీ ఉపకారం చేయాలి. నీ స్థితి ఏదైనా పర్లేదు, నా స్థితి ఏదైనా పర్లేదు, దేవుడు ఉపకారం చేయాలి అనుకున్నప్పుడు ఆయన తప్పక ఉపకారం చేస్తాడు. నీ నా స్థితిగతులను బట్టి ఆయన ఉపకారం చేసేవాడు కాదు. ఇప్పుడు సరేలే కుంటివాడు కదా వదిలేద్దాం అని అనలేదు. ఏం చేస్తున్నాడు? 4వ వచనం, అతడు ఎక్కడ ఉన్నాడని రాజు అడుగుగా షీబా, చిత్తగించు, అతడు లోదేబారులో అమ్మీయేలు కుమారుడు మాకీరింట ఉన్నాడని రాజుతో నేను. ఇప్పుడు వెతుక్కొని తీసుకురమ్మని చెప్తున్నాడు. మరలా అర్థమవుతుందా? తీసుకురండి, ఎందుకంటే అతనికి నేను ఉపకారం చేయాలనుకుంటున్నాను. ఈరోజు కూడా ఈ వాక్యం వింటున్న నా ప్రియ తమ్ముడు, చెల్లి, అన్నయ్య, మరి ప్రభు నీకు కూడా ఉపకారం చేస్తాడు. నువ్వు ఎక్కడైనా, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నావో, ఏ కఠినమైన పరిస్థితుల్లో, కొంతమంది కువైటు రకరకాల బయట దేశాల్లో ఇబ్బంది పడుతున్నారు. నువ్వు ఎక్కడైనా ఉన్నా పర్లేదు, ప్రభు మాత్రం ఆయన నమ్మదగిన వాడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు ఎంత మాత్రము కాదు, విడిచిపెట్టేవాడు కానే కాదు. ఆయన నమ్మదగిన వాడు కనుక వదిలిపెట్టలేదు. ఎత్తుకొనమంటున్నాడు, తీసుకురమ్మంటున్నాడు. తీసుకొచ్చిన తర్వాత అతనికి ఒక మంచి స్థానాన్ని కల్పిస్తున్నాడు చూడండి. అతను కుంటివాడని అని అనక ఏడవ, అందుకు దావీదు, నువ్వు భయపడవద్దు, భయంతో ఉన్నాడు, భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తం నిజంగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతా నీకు మరలా ఇప్పింతును, మరి నువ్వు సదాకాలం నా బల్ల ఎదుట భోజనం చేయదువని సెలవు. సదాకాలం నువ్వు నా బల్ల దగ్గరే ఉంటావు, నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ వింతైన ప్రేమను చూస్తున్నాం. రాబోయే తరాల్లో దేవుని బిడ్డలైన వారికి దేవుడు తన వింతైన ప్రేమను చూపిస్తాడు.
ఎందుకంటే తన ప్రజలు తన పక్షాన్ని నిలబడిన వారిని యోనాతాను చక్కగా నిలబడ్డాడు. తన బిడ్డను చూడండి, దేవుడు అంత చక్కగా అడుక్కునేటట్టు చేయట్లేదు. దేవుడు చక్కగా ఆదరిస్తున్నాడు, చక్కగా ప్రేమిస్తున్నాడు, చక్కగా ఓదారుస్తున్నాడు, చక్కని విధానంలో. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక రాజు బల్ల దగ్గర అంటే ఎంత బాగుంటుంది. ఎక్కడో పారిపోయినటువంటి మెఫీబోషెతును ఇప్పుడు రాజు బల్ల దగ్గర తీసుకొస్తున్నాడు. ఇప్పుడు అతను కలిగిన ఆధిక్యతలు చూడండి. ఆ ఆధిక్యతల గురించి రాజు బల్ల దగ్గర భోజనం చేయటం ఇంకా నేను చదువుతున్నాను చూడండి. అతనికి కలిగిన ఆధిక్యతలను నేను చెప్తున్నాను. 9వ వచనం, అప్పుడు రాజు సౌలు సేవకుడైన సీబాను పిలువనంపి, సౌలునకు అతని కుటుంబమును కలిగిన సొత్తంతటిని నీ యజమానుని కుమారుడికి నేను ఇప్పించి ఉన్నాను. సౌలు కలిగిన సొత్తంతా మొత్తము ఆస్తంతా గొప్ప ఆస్తిపరుడైపోయాడు మెఫీబోషెతు. అంతేనా? అంతేకాదు, ఇంకా 10వ వచనం, కాబట్టి నీవును నీ కుమారుడు నీ దాసులు అతని కొరకు ఆ భూమిని సాగు చేసి నీ యజమానుని కుమారునికి భోజనం ఆహారం కలిగినట్లు నువ్వు దాన్ని పంట తేవలను. నీ యజమానుని కుమారుని మెఫీబోషెతు ఎల్లప్పుడూ నా బల ఎదుటనే భోజనం చేయనని సెలవిచ్చాను. ఈ షీబాకు 15 మంది కుమారులను 20 మంది దాసులుండ్రి. నా ఏలినవాడగు రాజు తన దాసునికి ఇచ్చిన ఆజ్ఞ అంతటి చొప్పున నీ దాసునే నేను చేస్తున్న షీబా రాజుతో చెప్పాను. కాగా మెఫీబోషెతు రాజకుమారులు ఒకడైనట్టు రాజు బల ఎదుట నేను భోజనం చేయుచు నేను రాజకుమారుడిగా పిలువబడుతూ వచ్చాను. రాజకుమారులు ఒకడుగా ఎంత ఆధిక్యతను చూడండి, అర్థమైంది. ఇంకా చూడండి, మెఫీబోషెతుకు ఒక చిన్న కుమారుడు, వాని పేరు మీకా. మరియు షీబా ఇంటిలో కాపురం ఉన్న వారందరూ మెఫీబోషెతుకు దాసులై ఉండిరి. అంతమంది మెఫీబోషెతు యెరూషలేములో కాపురం ఉండి సదాకాలం రాజు బల ఎదుట భోజనం చేయించు నేను. యెరూషలేములోకి వచ్చేసాడు. ఇక యెరూషలేములోని కాపురముగా అంత కూడా అర్థమైందా? ఎంత చక్కని జీవితం. గత జీవితానికి ఇప్పుడున్న జీవితానికి చాలా తేడా వచ్చేసిందిగా. ఇక రాజు దగ్గరే భోజనం, యెరూషలేములోనే కాపురం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనందరం కూడా ఆ రాజు బల ఎదుటకు రావాలి. ఈ రాజు బల్ల ఇంత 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 ఆనందాన్ని ఇస్తే మరి మన ప్రభు బల్ల ఎంత ఆనందాన్ని ఇస్తుంది మనకి, అర్థమైందా? కనుక సదాకాలము ఆయన బల్లతో మనం పాలుపంపులు కలిగి ఉండాలి. ఆయనతో మనం సహవాసం చేస్తూ ముందుకెళ్తే మనం మన కుటుంబాలకు ఎంతో క్షేమము, ఎంతో ఆనందం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన కృపలకై స్తోత్రాలు. నువ్వు దయగలిగిన దేవుడు, కృపగలిగిన దేవుడు కనుక నిన్ను స్తుతిస్తూ నాయన, నిజమే నీ బల్ల ఎదుట భోజనం చేసే భాగ్యం మాకు లేదు తండ్రి. ఈరోజు నీ రక్తంలో కడిగి నాయన, ఆ రోజు మెఫీబోషెతుకి యోనాతాన్ని బట్టి వచ్చిన ఆధిక్యతను బట్టి ఆ బల్ల దగ్గర రాగలుగుతూ ఈరోజు మిమ్మల్ని బట్టి యేసు ప్రభువా మేము నీ సన్నిధికి రాగలుగుతూ వచ్చాం, నీ సన్నిధిలో ఉండగలుగుతూ వస్తున్నాం. అందుని బట్టి నీకు ఎంతో వందనాలు. మా ప్రియులు వారి కుటుంబాలు దీవించండి. మా ప్రభు చాలామంది చాలా అవసరతలో ఉన్నారు. ప్రభు నీ వింతైన ప్రేమను చూపండి. వారిని అందరిని ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. వారి ప్రతి అవసరత అక్కర తీర్చండి, ప్రతి అక్కర తీర్చండి, ప్రతి అక్కర తీర్చండి. మీరే సహాయపడవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. కోర్టు సమస్యలో ఉన్నవారు, మరి జాన్సన్ తమ్ముడు తనను కూడా జ్ఞాపకం చేసుకుని సరిచేయండి. మరి ఓ దేవా, రామనాయుడు గారి కుటుంబాన్ని ఆదరించండి. ఓ తండ్రి నాయన, ఈ విధంగా చాలామంది ప్రార్థన అవసరాలు కోరుతూ ఉన్నారు. వారి కుటుంబాలను మీరు కనికరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. మరి సత్యవేణి తను కూడా ఎంతో గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతుంది. మీరే కనికరించి కృపచూపమని ప్రార్థన చేస్తున్నాను. మీరే మీ దయలో మీ కృపలో సహాయపడమని మా ప్రియులందరినీ కూడా ప్రార్థన అవసరాలు కోరిన అందరినీ కూడా కాపాడి దీవించమని ప్రార్థన చేస్తూ మీ దయను కోరుతూ నీ బల ఎదుట భోజనం చేసే భాగ్యం ఎక్కడో పడి చచ్చిన మా జీవితాలకు గొప్ప ఉపకారమే దయచేయమని మా ప్రియులు అలాంటి ఆధిక్యతలు నింపుతురమ్మని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.